Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పద్దెనిమిదవ తేదీ రాహుకేతువుల సంచారంలో మార్పు జరిగింది. మీనరాశిలో ఉన్నటువంటి రాహువు మే పద్దెనిమిదవ తేదీ మీనరాశి నుంచి కుంభరాశిలోకి ప్రవేశించాడు. అలాగే కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు కన్యారాశి నుంచి సింహరాశిలోకి ప్రవేశించాడు. రాహుకేతువులు ఎప్పుడూ కూడా వక్ర సంచారం చేస్తూ ఉంటాయి, అంటే వెనక్కి సంచారం చేస్తూ ఉంటాయి. అందువల్ల రాహువు మీనరాశి నుంచి కుంభరాశిలోకి, కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోకి మారారు. ఈ మార్పు అనేది రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదవ తేదీ జరిగింది. ఎప్పుడైనా రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది జరిగినప్పుడు ఆ మార్పు పద్దెనిమిది నెలల పాటు ఉంటుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అంటే ఒకటిన్నర సంవత్సరం పద్దెనిమిది నెలల పాటు ఈ రాహుకేతువుల సంచారంలో మార్పు ద్వాదశ రాశుల మీద ప్రత్యేకమైన ప్రభావాన్ని కలిగింపజేస్తుంది. ద్వాదశ రాశుల వారికి రాహుకేతువుల సంచారంలో మార్పు ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుంది అనే విషయాన్ని మనం పరిశీలించినట్లయితే, ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్క పెట్టినప్పుడు వచ్చే మూడో రాశిలో కానీ, ఆరో రాశిలో కానీ, పదో రాశిలో కానీ, పదకొండో రాశిలో కానీ రాహుకేతువులు ఉన్నట్లయితే ఆ సంచారం అనేది రాశులకి విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది, అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. అలా కాకుండా జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే ఇతర రాసుల్లో, అంటే మూడు ఆరు పది పదకొండు కాకుండా వేరే రాసుల్లో రాహుకేతువుల మార్పు జరిగినట్లయితే ఆ రాహుకేతువుల మార్పు అనేది కొద్దిగా వ్యతిరేక ఫలితాలను కలిగింపజేస్తుంది. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదో తేదీ రాహుకేతువుల్లో జరిగిన మార్పు అనేది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం డిసెంబర్ నెల ఐదో తేదీ వరకు ద్వాదశ రాశుల మీద ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. మరి ఆ ప్రభావం ఎలా ఉంటుందో, ద్వాదశ రాశుల వారికి రాహుకేతువుల సంచారంలో మార్పు వల్ల ఈ పద్దెనిమిది నెలల పాటు అంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదు వరకు ఎలాంటి ఫలితాలు వస్తూ ఉంటాయో, రాహుకేతువుల వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవటానికి ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు ద్వాదశ రాశుల వాళ్ళు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రాహుకేతువుల సంచారంలో మార్పు వల్ల పద్దెనిమిది నెలల పాటు makara rashi వాళ్ళకి ఫలితాలు పరిశీలిస్తే రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది makara rashi వాళ్ళకి ద్వితీయంలోకి రాహు వచ్చేలాగా చేస్తుంది, రెండో ఇంట్లోకి రాహు వచ్చేలాగా చేస్తుంది, ఎనిమిదో ఇంట్లోకి కేతు వచ్చేలాగా చేస్తుంది. రెండో ఇంట్లో రాహు యోగించడు, ఎనిమిదో ఇంట్లో కేతువు యోగించడు. గోచార గ్రంథాల ప్రకారం ద్వితీయంలో రాహువు కొన్నిసార్లు యోగిస్తాడని చెప్పడం జరిగింది. ఎందుకంటే మకర రాశికి ద్వితీయం కుంభం అవుతుంది కాబట్టి ధనపరంగా makara rashi వాళ్ళకి కలిసి వస్తుందని కొన్ని గోచార గ్రంథాలు చెప్పినప్పటికీ ప్రామాణిక జ్యోతిష శాస్త్ర గ్రంథాల ప్రకారం మాత్రం ద్వితీయంలో రాహువు యోగించడు. కాబట్టి makara rashi వాళ్ళకి ద్వితీయంలో రాహువు ఏం చేస్తాడంటే ఎస్కేపిజం ఇస్తాడు, అంటే తప్పించుకు తిరిగే లక్షణం ఇస్తాడు. సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యని సాల్వ్ చేయకుండా తప్పించుకు తిరిగే లక్షణం makara rashi వాళ్ళకి ఇస్తూ ఉంటాడు. అలాగే ద్వితీయంలో రాహు makara rashi వాళ్ళకి ఏం చేస్తాడంటే కుటుంబంలో ఒక్కొక్కసారి అబద్ధాలు చెప్పేలాగా చేస్తాడు, సంఘంలో అబద్ధాలు చెప్పేలాగా చేస్తాడు. అంటే మాటలో ఒక్కొక్కసారి అబద్ధాలు వస్తూ ఉంటాయి, తప్పించుకునేటటువంటి లక్షణం ఉంటుంది. గ్యాంబ్లింగ్లో డబ్బులు సంపాదించాలనేటటువంటి కోరిక పెరుగుతుంది. కొన్ని రహస్యాలను దాచిపెడుతూ ఉంటారు. makara rashi వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర ఎలాంటి రహస్యాలు దాచిపెట్టద్దు. ఒకవేళ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర రహస్యాలు దాచిపెడితే మాత్రం దానివల్ల కుటుంబంలో గొడవలయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రాహు ద్వితీయ స్థానంలో వచ్చాడు. ద్వితీయ స్థానం అంటే అది కుటుంబ స్థానం. కుటుంబ స్థానంలో రాహు ఉన్నప్పుడు కుటుంబంలో అబద్ధాలు చెప్పడం, కొన్ని విషయాలు దాచిపెట్టడం ఇలాంటివి చేస్తారు. దానివల్ల సమస్యలు వస్తాయి. అలా చేయకుండా జాగ్రత్త పడాలి. అలాగే ద్వితీయ స్థానం ధనస్థానం కాబట్టి గ్యాంబ్లింగ్లో డబ్బులు సంపాదించాలని, రాత్రికి రాత్రే కోటీశ్వర్ల వాళ్ళనే ఆలోచనలు makara rashi వాళ్ళకి పెరుగుతూ ఉంటాయి. అలాగే ద్వితీయం అంటే వాక్స్థానం కాబట్టి మాటలో అబద్ధాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా ద్వితీయంలో రాహు ఇస్తాడు. కొన్ని గ్రంథాల ప్రకారం మకరానికి ద్వితీయం కుంభం కాబట్టి అది శనిల్లు కాబట్టి రాహు యోగిస్తాడని చెప్పినా కూడా ఈ సమస్యలు మాత్రం కనిపిస్తూ ఉంటాయి. ఈ సమస్యలన్నీ పోగొట్టుకోవాలంటే, రాహువును ప్రసన్నం చేసుకోవాలంటే దుర్గాదేవి ఆలయంలో దుర్గాదేవికి నాలుగు ఆదివారాలు కుంకుమార్చన చేయించుకోండి. ఆ కుంకుమ బొట్టు ధారణ చేయండి. అలాగే దుర్గాదేవి ఆలయ ప్రాంగణంలో రాహుకాలంలో వీలైనప్పుడల్లా నిమ్మకాయ దీపాలు వెలిగించుకోండి. శివ పూజ చేసేవాళ్ళైతే శివుడికి పుట్టతేనెతో కానీ చెరకురసంతో కానీ అభిషేకం చేయండి. అలాగే ఆదివారం పూట ఆవుకు ముల్లంగి తినిపించండి. అమావాస్య వచ్చినప్పుడల్లా ఒక కేజీ నల్ల ద్రాక్ష కానీ తేనె బాటిల్ కానీ పంతులు గారికి దానం ఇవ్వండి. అలా నాలుగు అమావాస్యలు చేస్తే ద్వితీయంలో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. ప్రతిరోజు కూడా దుమ్ దుర్గాయై నమః అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. దుర్గా కవచం వినండి. దుర్గా కవచం చాంటింగ్ వింటే రెండో ఇంట్లో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. అలాగే ఎనిమిదో ఇంట్లో కేతు సంచారం ప్రారంభమైంది. అష్టమంలో కేతు ఉన్నప్పుడు వెహికల్ యాక్సిడెంట్స్ జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వెహికల్స్ మీద వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. దుర్గాదేవికి పూజ చేసిన కుంకుమ బొట్టు పెట్టుకుని వెళ్ళండి. అష్టమంలో కేతు ఉన్నప్పుడు అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. జర్నీస్లో మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఒక ప్లాన్ ప్రకారం జర్నీ చేసుకోవాలి. అష్టమంలో కేతువిచ్చే గండము, వాహన గండము, వాహన ప్రమాదం ఇలాంటివి రాకుండా ఉండటానికి, అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండటానికి makara rashi వాళ్ళు ఏం చేయాలంటే ప్రతిరోజు గణపతికి సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైన మంత్రం. ఆ మంత్రం ఏంటంటే ఓం గూం హేరంబాయ నమః అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు చదవాలి. ఓం గూం హేరంబాయ నమః. అలాగే సంకటనాశక గణేష స్తోత్రాన్ని చదవటం కానీ వినటం కానీ చేయాలి. అప్పుడు అష్టమంలో కేతువు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. అలాగే నెలకొకసారి కేజింబావు ఉలవలు రంగురంగుల వస్త్రంలో కట్టి పంతులు గారికి గణపతి ఆలయ ప్రాంగణంలో దానం ఇవ్వండి. లేదా నానబెట్టిన ఉలవలు మంగళవారం ఆవుకు పెట్టండి. మంగళవారం కుక్కలకు రొట్టెలు వేస్తూ ఉండండి, బిస్కెట్లు వేస్తూ ఉండండి, అష్టమకేతు దోషం తొలగిపోతుంది. ఇలా రాహుకేతువులకు సంబంధించిన పరిహారాలు చేసుకుంటే ఈ పద్దెనిమిది నెలల పాటు రాహుకేతువులు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకొని makara rashi వాళ్ళు అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. జ్యోతిష శాస్త్రంలో ఫలితాలు చూసుకునేటప్పుడు గ్రహచారము, గోచారము అని రెండు రకాలుగా ఫలితాలు చూసుకోవాలి. గ్రహచారం అంటే ఏంటంటే మీరు పుట్టిన తేదీ, నెల, సంవత్సరము, date of birth, time of birth, place of birth, వీటిని బట్టి ఒక జాతక చక్రం వస్తుంది. దీన్నే జన్మకుండలి అంటారు. ఈ జన్మకుండలిలో గ్రహాలు ప్రత్యేకమైన స్థానాలలో ఉంటాయి. ఒక్కొక్క గ్రహము మనకు నడుస్తూ ఉంటుంది. దాన్ని మహాదశ అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి date of birth, time of birth, place of బర్త్ను బట్టి మన జాతక చక్రంలో గ్రహాలు ఎలా ఉన్నాయో, ప్రస్తుతము ఏ గ్రహం మహాదశ నడుస్తోందో దాన్ని బట్టి ఫలితం నిర్దేశిస్తే దాన్ని గ్రహచారము అనే పేరుతో పిలుస్తారు. గోచారం అంటే ఏంటంటే మన జన్మరాశి లేదా మన నామరాశికి రాహువు, కేతువు, గురువు, శని ఈ నాలుగు గ్రహాల సంచారాన్ని బట్టి ఫలితం ఉంటుంది. దాన్ని గోచారం అనే పేరుతో పిలుస్తారు. ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి జాతక ఫలితం చెప్పేటప్పుడు గ్రహచారము, గోచారము రెండూ కలిపి చూడాలి. జన్మకుండలి జాతక చక్రములో గ్రహాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఏ మహాదశ నడుస్తోంది, ఏ అంతర్దశ నడుస్తోంది, దాన్ని బట్టి ఫలితము. అలాగే రాశి పరంగా రాహువు, కేతువు, గురువు, శని ఎలా ఉన్నారు, దాన్ని బట్టి ఫలితము, రెండు కలిపి చూసినప్పుడే సంపూర్ణమైన ఫలితం అనేది మనం చెప్పవచ్చు. కాబట్టి ఇప్పుడు రాహుకేతువుల మార్పు వల్ల ద్వాదశ రాశులలో కొన్ని రాశులకు అనుకూల ఫలితాలు ఉన్నాయి, కొన్ని రాశులకి వ్యతిరేక ఫలితాలు ఉన్నాయి. అయితే అనుకూల ఫలితాలు ఉన్న వాళ్ళకి పూర్తిగా అనుకూలత ఉందని అర్థం కాదు, వ్యతిరేక ఫలితాలు ఉన్న వాళ్ళకి పూర్తిగా వ్యతిరేక ఫలితాలు ఉన్నాయని అర్థం కాదు. అయితే ఈ రాహుకేతువుల సంచారం అనేది ద్వాదశ రాశులకి అరవై శాతం ఫలితాలను కలిగింపజేస్తుంది. వ్యక్తిగత జాతకాన్ని బట్టి నలభై శాతం ఫలితం ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో కొన్ని రాశుల వారికి ఈ రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది నలభై శాతం ఫలితాలనే ఇస్తుంది. వ్యక్తిగత జాతకం అనేది అరవై శాతం ఫలితాలను ఇస్తుంది. మరికొన్ని రాశులకి రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది యాభై శాతం ఫలితాలు ఇస్తుంది. వ్యక్తిగత జాతకం అనేది యాభై శాతం ఫలితాలను ఇస్తుంది. కాబట్టి వ్యక్తిగత జాతకము, రాహుకేతువుల సంచారంలో మార్పు రెండూ కలిపి చూసినప్పుడే పూర్తి ఫలితాన్ని నిర్దేశించగలము అని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు మే నెల పద్దెనిమిదో తేదీ రాహుకేతువుల సంచారంలో మార్పు ప్రారంభమై పద్దెనిమిది నెలల పాటు అంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదో తేదీ వరకు ఉన్నటువంటి ఈ ఫలితాలు, ఈ పద్దెనిమిది నెలల రాహుకేతువుల సంచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఒక దిక్సూచిలాగా పనిచేస్తాయి. కొంతవరకు ఆ ఫలితాలను బట్టి మనం జాతకాన్ని నిర్దేశించవచ్చు. పూర్తి జాతకం కావాలంటే మాత్రం, పూర్తి ఫలితాలు కావాలంటే మాత్రం జ్యోతిష్కుల దగ్గర వ్యక్తిగత జాతకాన్ని కూడా పరిశీలింపజేసుకోవాలి. కాబట్టి రాహుకేతువుల పరిహారాలు చేసుకోండి. అలాగే వ్యక్తిగత జాతకం బట్టి మీ ఫలితాలు ఎలా ఉన్నాయో కూడా తెలుసుకోండి. రాహుకేతువుల సంపూర్ణమైన అనుగ్రహానికి ఈ పద్దెనిమిది నెలల పాటు ద్వాదశ రాశుల వారు సంపూర్ణంగా ఆ రాహుకేతువుల అనుగ్రహానికి సులభంగా పాత్రులు కండి. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారాన్ని బట్టి ఫలితాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti Channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.